ప్రాబ్లం ఉండే హౌసింగ్ బోర్డు కాలనీ పార్క్ దగ్గర ఇల్లు మాది ఫైవ్ డాష్ ఫోర్ డాష్ టెన్ అయితే రెండు వేల పన్నెండులో లో నేను ఇల్లు కట్టినా సార్ ఇల్లు కట్టిన నుంచి అక్కడి నుంచి బోర్ వేయించిన కదా బోర్ వేసిన కాడికి నేను ఎప్పుడు సరిగా నడవలే సార్ నాలుగు సరేగా అయిపోయింది మోటార్ వాస్తవానికి అయితే మా సాయి ఏం చేసి ఒక నైట్ ఏడున్నరకు రౌండ్ తిరుగుతుంది మా సాయి ఎవరు అయితే ఇది ఏ గ డి ఎవర తెలి కరెంట్ మాత్రం మా గల్లికి సాల్వ్ అయింది నాకు ఐ మీన్ పొజిషన్ ఆఫ్ ద సిన్స్ లాస్ట్ ఫార్టీ ఫైవ్ ఇయర్స్ సంబడి కేమ్ one విత్ ఫేక్ డాక్యుమెంట్ విత్ the fake document who is ఫేక్ that uh, revenue people has to certify that మున్సిపల్ పేపర్ ఫస్ట్ బిఫోర్ అసలు సర్టిఫై చేసి ఉంటాయి కదా సో మెనీ థింగ్స్ మేము రాయాలంటే రోజు మీరు పర్మిషన్ ఏసీ గారు కదా మీరు మీరు పర్మిషన్ గారు ఉన్నారు మీరు పర్మిషన్ ఇస్తే డైలీ విల్ రైట్ ముప్పై ఆరు వార్డ్లలో వార్డ్ వైజ్ గా రాయమంటే మీ వాట్సాప్ నెంబర్ వేయండి డైలీ పంపుతాం సమాచారం ఏసీ గారు గారు ఏ అందరికి నమస్కారం ఇవాళ విద్యుత్ వినియోగదారుల దినోత్సవాన్ని మన సీజిఎం బాలస్వామి గారి సమక్షంలో సెలబ్రేట్ చేసుకుంటున్నాము దీంట్లో భాగంగా చాలా మంది కన్సూమర్స్ వాళ్ళ వాళ్ళ సమస్యలు వాళ్ళ వాళ్ళ మెచ్చకూర్లంతా కూడా ఇచ్చిపోయారు వాళ్ళ వాళ్ళ సమస్యల మీద వర్కౌట్ చేస్తాం దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే కన్జ్యూమర్కి అందుబాటులో డిపార్ట్మెంట్ ఒక్క అడుగు దూరంలో ఒక్క అడుగు దూరంలో ఉన్నదన్నట్టు దీని యొక్క ముఖ్య ఉద్దేశము ఈ తెలంగాణ టీజీఈర్సీ ఫార్మేషన్ రోజే మనం ఈ విద్యుత్ వినియోగదారుల దిన దినోత్సవాన్ని సెలబ్రేట్ చేసుకుంటున్నాము దీంట్లో బాగా భాగంగా రైతులకి ఏమంటే అంటే డిఎస్ఎం మెజర్స్ గురించి చెప్తున్నాము డిఎస్ఎం మెజర్స్ అంటే ఐఎస్ఐ స్టాండర్డ్ మోటార్లు కొనుక్కోవటం ప్లస్ వాళ్ళు కెపాసిటర్లు కొనుగోలు చేసి దానికి కన్సర్ కెపాసిటర్లు ఎరక్షన్ చేయటం ఫ్రిక్షన్ లెస్ కూర్చోవాల్సిన అన్నీ కూడా పెట్టుకోవటం సో దట్ కరెంట్ కూడా వాళ్ళకి తక్కువ కలుగుతుంది ఏ హై వోల్టేజెస్ వచ్చే ప్రాబ్లం కూడా ఏమీ ఉండదు ఇంకొకటి విద్యుత్ ఆదా చేసేందుకు కూడా ఈ మీటింగ్ యొక్క ఉద్దేశం కూడా ఏంటంటే వన్ యూనిట్ ఈజ్ టూ యూనిట్స్ జనరేటెడ్ ఒక్క యూనిట్ మనం ఆధార్ చేస్తే రెండు యూనిట్లు మనం జనరేట్ చేసినట్లు లెక్క కన్యూమర్లకి భద్రత కూడా దీని ద్వారా మనం చెప్పదలుచుకున్నాము రీసెంట్ పాస్ట్లో ఏంటంటే కొన్ని ప్రమాదాలు జరుగుతున్నాయి అందుకనే ఈ వర్క్ షాప్ లాగా కండక్ట్ చేసి కన్జ్యూమర్లని కూడా భాగస్వామ్యం చేసి కన్జ్యూమర్లతో కూడా వాళ్ళు భద్రత ఎట్లా తీసుకోవాలా ఏంటి వాళ్ళు తొందరపడి లైన్ల మీద పోయినా ఏదైనా అయినా తొందరపడి లైన్ల మీదకి వెళ్ళొద్దని చెప్పడానికి ఇది చేస్తున్నాం మే దీని యొక్క మెయిన్ ఉద్దేశం ఏంటంటే కన్జూమర్కి మనం యాక్సెస్ ఇస్తున్నాం వచ్చి వాళ్ళ సమస్యలు డిమాండ్గా నాట్ యాజ్ అ రిక్వెస్ట్ డిమాండ్గా వచ్చి వాళ్ళు వచ్చి మాకు ఫిర్యాదు రూపంలో ఇచ్చి దానికి ఒక టోకెన్ నంబర్ కూడా ఇస్తున్నాము ఆ టోకెన్ ప్రకారంగా వాళ్ళ సమస్యలు కూడా సాల్వ్ చేస్తున్నాము